మన చరిత్ర పాఠాలలో మనం చదివింది కేవలం ఒక భాగం మాత్రమే. కానీ చరిత్రలో కొన్ని నిజాలు ఉన్నాయి. అవి భయంకరంగా, కొన్నిసార్లు ఆశ్చర్యంగా ఉంటాయి. ఈరోజు వీడియోలో మీరు ఎప్పుడూ వినని కానీ నిజంగా జరిగిన కొన్ని షాకింగ్ చారిత్రక నిజాలు తెలుసుకుందాం. ఫ్యాక్ట్ నెంబర్ వన్, ఇటీవలే బయటపడిన గూఢచారుల ఫైల్స్ ప్రకారం హిట్లర్ సైనికులకు పెరివిటిన్ అనే డ్రగ్ ఇవ్వడం జరిగింది. ఇది నిజానికి మెథాఫెంటమిన్. ఇది వాళ్ళను ఎండ్యూరెన్స్ గాఢంగా పెంచింది. నిద్ర లేకుండా కొన్ని రోజులు గడిపేలా చేసింది. సైనికులు తినకుండా నిద్రపోకుండా మూడు నాలుగు రోజులు యుద్ధం చేయగలిగే స్థాయికి అడిక్ట్ అయిపోయారు. ఈ డ్రగ్ వల్ల నాజీ సైన్యం తొలి రోజుల్లో విజయం సాధించింది. కానీ ఆ పై ఫలితాలు మాత్రం తీవ్రంగా బాధపెట్టాయి. ఫ్యాక్ట్ నెంబర్ టూ, తాజ్మహల్లోని కొన్ని గదులు దశాబ్దాలుగా మూసివేయబడ్డాయి. కొంతమంది చరిత్రకారులు భావించేది వాటిలో పురాతన హిందూ శిల్పకళ ఉండొచ్చని. ఈ విషయం గురించి సుప్రీంకోర్టులో కేసు కూడా వేశారు. కానీ ఇంకా ఫైల్ ఓపెన్ కాలేదు. ఇది మతంతో సంబంధం లేకున్నా ప్రశ్న ఏంటంటే, ప్రభుత్వం ఎందుకు ఈ గదులను ఓపెన్ చేయడం లేదు? ఏమైనా దాగి ఉందా లేక భయం ఉందా? ఫ్యాక్ట్ నెంబర్ త్రీ, చరిత్రలోని అత్యంత క్రూరుడిగా పేరున్న జంగీస్ ఖాన్. ఆయన ఒక మానసిక వ్యూహాన్ని వాడేవాడు, తన దుర్మార్గాన్ని ప్రచారం చేయడం. ఆయన సైన్యం ఒక ఊరి మీద దాడి చేసే ముందు అతను వారి తల్లిదండ్రులను ఎలా చంపాడో కథలుగా పంపించేవాడు. దీంతో ప్రజలు భయంతో ఊరిని ఖాళీ చేసేవారు. యుద్ధం లేకుండానే చాలాసార్లు గెలుపు వచ్చేసేది. ఇది మానసిక యుద్ధంలో అత్యంత ప్రభావవంతమైన వ్యూహం అని చరిత్రకారులు చెబుతున్నారు. ఫ్యాక్ట్ నెంబర్ ఫోర్, చాణక్యుడు ఒక శక్తివంతమైన మంత్రివర్గ నిపుణుడు మాత్రమే కాదు, ఆయన తన అనుచరుల్ని విషకన్యగా తయారు చేశాడని చరిత్రలో ఉంది. అతను రోజుకు తక్కువ మోతాదులో విషాన్ని ఆమెకు ఇచ్చి శరీరాన్ని విషంతో ఇమ్యూన్ చేశాడు. ఈ విషకన్యను రాజకీయ శత్రువుల వద్దకు పంపించేవాడు. ఆమెను చుంబించిన వారికి మరణం తప్పదు. ఇది నిజమా పురాణమా అనే దానిపై వాదనలు ఉన్నా ఇది ఒక చరిత్రలోని mystery గానే ఉండిపోయింది. ఫ్యాక్ట్ నెంబర్ ఫైవ్, ప్రాచీన గ్రీకు నగరం అలెగ్జాండ్రియాలో ఉన్న గ్రంథాలయం ప్రపంచంలోని అన్ని శాస్త్రజ్ఞానాలను అంచనా ప్రకారం లక్షల పుస్తకాలను కలిగి ఉండేది. కానీ అది ఒక్కసారిగా కాల్చివేయబడి మానవజాతి గణిత, వైద్య, ఖగోళ శాస్త్రాలపై అనేక జ్ఞానాన్ని కోల్పోయేలా చేసింది. ఈ చరిత్ర నిజాలు మీకు తెలుసా? ఏది మీకు షాకింగ్గా అనిపించింది? కామెంట్స్లో తప్పకుండా చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీకి షేర్ చేయండి. ఒక లైక్ కొట్టండి. ఇంకా ఇలాంటివి తెలుసుకోవాలంటే మర్చిపోకండి, Telugu Facts Pulse subscribe చేయండి. తర్వాత ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. టాటా, బాయ్ బాయ్, జై హింద్.